చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడ పోయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్పీచ్లలో మాట్లాడతాడో ఖచ్చితంగా కొడతా, సంపుతా, నరుకుతా, తొక్కుతా అనే మాట్లాడుతుంటాడు.
కొడకల్లారా, ఎవడన్నా టచ్ చేసి చూడండి. నా కొడకల్లారా, ఎవడన్నా మిగులుతే నేను చూస్తా అనుకుంటురేమో, తమాషా చేస్తురేమో, వానో వీనో సందులల్లా సకల గుల పెట్టి ఏదో చేద్దామని. ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ, ఎవడన్నా ప్రభుత్వం మీదకి వస్తే.
అయ్యా, మీరు ఏదైతే కార్యక్రమం మీదో ఆ కార్యక్రమం గురించి మాట్లాడరు కానీ కేసీఆర్ గారు, కేసీఆర్ బిడ్డే, కోడలు, మన్ను, మచడం అవన్నీ అవసరమా? హలో అండి, నమస్కారం. మేమేవైతే Comrade Digital Mediaలో వీడియోలు చేస్తున్నామో దానికి మీరు సపోర్ట్ ఇచ్చి మా సబ్స్క్రైబర్ పెరుగుతున్నందుకు, చూస్తున్నందుకు మీకు మా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మనది ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కొన్ని ఆసక్తికరమైన విషయాలు మేము మాట్లాడడానికి మేము ముందటికి వచ్చినాం. అవి ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఏదైతే 6 గ్యారంటీలు అన్నాడో అందులో ఏవి కూడా సరిగ్గా అమలు అవుతలేదు. అది కొద్దిసేపు పక్కకు పెడితే, మొన్న ట్యాంక్ బండ్ పైన ఏదైతే రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారో దానిపైన కొన్ని ఆసక్తికర విషయాలు ఏంటంటే, అసలు ఇప్పుడు ఉన్న సమస్యలు పట్టించుకోకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇప్పుడు అతి తొందరలో ఈ ఓపెనింగ్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మాకు వచ్చిన ఇంటెలిజెంట్ రిపోర్ట్ ప్రకారము ఆయన పదవి ఊడిపోతుంది అనేది మాకు తెలిసింది. నేను అనుకుంటా అసలు యాక్చువల్ నవంబర్లోనే ఉండే, ఇది అక్టోబర్ వరకు పోస్ట్పోన్ అయినట్టుంది. అందుకే మన సీఎం గారు ఏంటంటే ప్రజల దృష్టిని మార్చడానికి, అక్కడ ఉన్న రాహుల్ గాంధీ దృష్టిని మార్చడానికి ఇది తెరపైకి తీసుకొని వచ్చిండని మా యొక్క ఆలోచన. ఇప్పుడు అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కాదు పెట్టేది, ఎన్నో ఏండ్ల నుంచి రజక బిడ్డలు చాకలి ఐలమ్మ గారి విగ్రహం అని పోరాడుతుర్రు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహాన్ని పెట్టాలని పోరాడుతుర్రు. ఇంకొకటి, అక్కడ ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలనేది ఆలోచన ఉండే, అది కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఇప్పుడు ప్రజలల్లో విద్వేషాలు సృష్టించడానికి అనేది నేను అనుకుంటున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బీసీ కులగణన అనేది ఒకటి చేద్దాం అనేది ఒక ఆలోచన ఉండే. అయితే బీసీ కులగణన చేయాలంటే బీసీ కమిషనర్ గారు అనుభవజ్ఞులు ఉంటే బాగుంటుంది. ఇంతకుముందు తెలంగాణ బీసీ కమిషనర్ చైర్మన్ వక్కలభరణం కృష్ణ మనోహర్ రావు గారు ఉండే. కృష్ణ మనోహర్ రావు గారిని తీసేసి ఇప్పుడు కొత్తగా బీసీ కమిషనర్ని నియమించాడు. అంటే బీసీలకు కూడా అన్యాయం చేస్తుండే ఈయన. అదొకటి. మళ్ళా ఏదైతే మన రేవంత్ రెడ్డి గారి మాటలలో కూడా ఎట్లా ఉంటుంది అంటే, ఒక సీఎం స్థాయి వ్యక్తి మాట్లాడే మాటలు కావు. ఆయనకు చదువు కూడా సరిగ్గా రాదు. అలాంటిది విద్యాశాఖ మంత్రి ఆయన దగ్గర ఉంచుకుండు ఎక్కడనైనా మీటింగ్లల్లా కొడతా, సంపుతా, నరుకుతా, తొక్కుతా అనే మాట్లాడుతుంటాడు. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఒక పాఠశాలకు ఎలా అయితే హెడ్ మాస్టర్ ఉంటాడో అట్లా రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి కొడతా, నరుకుతా, సంపుతా అనేది ఇది గల్లీలల్లా చిల్లరగాళ్ళు తాగుబోతోళ్ళు మాట్లాడతాడు చూడు, అట్లా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఈయన రౌడీలాగా మాట్లాడతాడు. ఈయన దగ్గర హోంశాఖ ఈయన దగ్గర ఉంచుకోడు. అంటే పోలీస్ వ్యవస్థని కంట్రోల్లో పెట్టుకున్న వ్యక్తి ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. ఎక్కడ చూసినా ఇట్లా రౌడీ పదాలు మాట్లాడకండి. మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు మీ దారిలో నడవడానికి ప్రయత్నించాలి కానీ మిమ్మల్ని చూసి రౌడీలు తయారు కావద్దు. నిజంగానే అనుకుంటా, గత 10 సంవత్సరాల నుంచి కూడా హైదరాబాద్ సిటీలో ఎక్కడ కూడా గొడవలు జరిగిన దాఖలాలు మేము చూడలే. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది వచ్చిందో, ఏర్పడ్డ తర్వాత ఓల్డ్ సిటీలో మాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఒక 200-300 మంది చనిపోయారు. ఇవి ఏమంటారు, 200-300 మంది మీద అటాక్ అయింది, హత్యలు, మానభంగాలు ఇలాంటివి జరిగినాయని కూడా మేము విన్నాం. అంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వము ఏదైతే చేస్తుందో కరెక్ట్ కొన్ని చేస్తలేదు. మీరు రైతు బంధు, రైతు బంధు అన్నారు. రైతు బంధు అయితే ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చింది కానీ ఈ ప్రభుత్వం ఏం లేదు. రైతు రుణమాఫీ అంటారు, ఇప్పటికి కూడా చాలా మందికి రాలేదు. దాని మీద దృష్టి సాధించండి. ఇప్పుడు ఉచిత బస్సులు అంటారు. ఉచిత బస్సులతోటి ఎంతమందికి లాభం ఉంది చెప్పండి? ఆటోలు రోడ్ల మీదకి వచ్చేసిర్రు, ఆడోళ్ళు ఉత్తగానన్న బస్సులలో ఎక్కుతుర్రు. ఎవరైతే మొగోళ్ళు టికెట్ పైసలు ఇచ్చి ఉంటుర్రో వాళ్ళకి మాత్రం కూర్చోవడానికి సీట్లు ఉంటలేవు. బస్సులలో ఏమైనా అనగానే బస్సులలో ఇంత లాభం అంత లాభం వచ్చిందని పేపర్లలో వేస్తుర్రు. బస్సులు పైసలు తీసుకొని బస్సులు నడిచినప్పుడే లాభం రాంది, ఇప్పుడు ఉచితంగా బస్సులు నడిపిస్తుంటే ఎట్లా లాభం వస్తుంది? ఒకటి గ్యాస్ కనెక్షన్కు 500 వేస్తామన్నారు, ఇప్పటి వరకు కూడా ఎవరికి సరిగ్గా వస్తలేదు. Current bill, zero current bill అంటారు, జీరో కరెంటు బిల్లు కూడా ఎవరికి అందుతలేదు. విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, దాని మీద కూడా ఇప్పటివరకు మాట లేదు. మళ్ళీ ఆడవారికి ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా నెలకింతో అంత ఇస్తామన్నారు, అది లేదు. ఇంకోటి 2000 పెన్షన్ 4000 చేస్తా అని ఆయన ఎలక్షన్లలో ఎక్కడ పోయినా కూడా ఏళ్ళు చూపించి మరీ చెప్పిండు. ఇప్పటివరకు మళ్ళీ ఆ 2 ఏళ్ళు కూడా కట్ అయిపోయినాయేమో, 2000 కూడా సరిగ్గా పడతలేవు. ఈ నెలది 16 తారీఖు 17 తారీఖు పడుతుంది. కొంతమంది వృద్ధులు దానిపైన ఆధారపడి ఉండరు. వాళ్ళ ఇంట్లో కొడుకులు కోడళ్ళు ఎవరైతే ఉన్నారో సరిగ్గా చూడకపోతే ఆ 2000 పెన్షన్ తోట వాళ్ళు మందులు అయినా వాళ్ళకి ఇంకేదైనా కావాలన్నా కూడా కొనుక్కొచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈయన ఇట్లా లేట్ వేస్తుంటే అవి కూడా సరిగ్గా అయితలేదు. ఇది ఇక్కడ ముఖ్యంగా చాలా మంది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి గారి కష్టార్జితమే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డదని అంటాడు. కానీ అది మాత్రం ముమ్మాటికి నిజం కాదు. ఎందుకంటే అక్కడ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒకరు, మళ్ళా తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళిద్దరి కష్టంతో అక్కడ వచ్చింది. ఈయననేమో నేనే చేస్తా నేనే చేస్తా అంటాడు. మళ్ళీ నల్గొండ డిస్టిక్లో కూడా కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ కష్టంతో అక్కడ పార్టీ గెలిచింది. వాళ్ళు 10 ఏళ్ళ నుంచి పార్టీలో ఉండి కష్టపడి పార్టీని తీసుకొని వచ్చారు. మళ్ళా మహబూబ్ నగర్ డిస్టిక్లో కూడా పార్టీ రావడానికి కారణం ఏంటంటే జూపల్లి కృష్ణారావు గారు.
కానీ రేవంత్ రెడ్డి కష్టపడి మనుషులను తిడితే అంత మాత్రాన కాంగ్రెస్ గవర్నమెంట్ రాలే. ఈయన ఏ మంత్రులు కూడా కరెక్ట్ మాట్లాడలేకపోతున్నారు. వాళ్ళ పదవి బాధ్యతలు కూడా వాళ్ళకి ఏమున్నాయో కూడా గుర్తు లేకుండా మీరు ఊకే వాళ్ళని. ఇంకోటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడ పోయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్పీచ్లలో మాట్లాడతాడో ఖచ్చితంగా మన కేసీఆర్ గారి ఫ్యామిలీని, కుటుంబాన్ని మాత్రం తిడుతుండు. అయ్యా, మీరు ఏదైతే కార్యక్రమం మీదో ఆ కార్యక్రమం గురించి మాట్లాడరు, కానీ కేసీఆర్ గారు, కేసీఆర్ బిడ్డే, కోడలు, మన్ను, మషడమ్మ ఇవన్నీ అవసరమా? ప్రజలు ఎదుటి వ్యక్తిని మర్చిపోవాలంటే మనం వాళ్ళని గుర్తు చేసుకోవద్దు. మీరు కేసీఆర్ కుటుంబాన్ని ప్రజలు మర్చిపోదామంటే మీరే మరవనిస్తలేరు.
మందు వేసినవో మందు వేయలేదో నాకు తెలియదు, నువ్వు వండుకున్నావో పండుకోలేదో నాకు తెలియదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేను చెప్తున్నా, లేపూరి చంద్రశేఖరరావుని టీవీ చూపించుర్రి, రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు.
మీరు అలా తిట్టి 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 ప్రజలలో ఏమైపోయిందంటే కేసీఆర్ అనేటోళ్ళు కూడా ఒకళ్ళు ఉండ్రు అనేది మీరు గుర్తు చేస్తారు. అది మర్చిపోండి. మిమ్మల్ని మేము విమర్శిస్తున్నాం అంటే మీరు ప్రజలల్లో ఉండాలన్నట్టు అనమాట. మిమ్మల్ని ఎప్పుడైతే మేము వదిలేస్తామో అప్పుడు ప్రజలు మిమ్మల్ని మర్చిపోతారు. మీరు కేసీఆర్ ఫ్యామిలీని మర్చిపోండి మొత్తం, అప్పుడు ప్రజలు కూడా మర్చిపోతారు. మీరు పరిపాలన మీద దృష్టి సాధించండి. ఇప్పుడు ఒకటి హైడ్రా అనేది ఏదో అన్ని బిల్డింగ్లు ఈ చెరువులు కబ్జా చేసి దాన్ని అన్ని కూలగొడుతురు కదా, అది ఎక్కువ శాతం కూడా నిరుపేదల ఇండ్లనే కూలగొట్టిరు. పెద్ద పెద్ద ఇండ్ల కాడికి పోలే, ఫామ్ హౌస్ల కాడికి పోలే, ఓన్లీ హైదరాబాద్లోనే కబ్జాలు కాలే చెరువులు, ఊర్లలో కూడా కబ్జాలు అయినాయి. మళ్ళీ ఊర్లలో ఎందుకు పడతలేరు? ఒక హైదరాబాద్ మీద అంటే తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించడానికి రేవంత్ రెడ్డి గారు పూనుకున్నారని అనుకుంటున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా ఏదైతే అభివృద్ధి చెందిందో IT hub అని, దాన్ని విధ్వంసం సృష్టించడానికే మన రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తారు అనేది ప్రజలు గమనిస్తుర్రు. మీరు హైదరాబాద్కి ఏం చేయకున్నా పర్వాలేదు, కానీ హైదరాబాద్ని మాత్రం విధ్వంసం సృష్టించడానికి మీరు చూడకండి. ఇకనైనా పాలన మీద దృష్టి సారించండి. పాలన ఎట్లా చేయాలి, ఏం సంగతి అని చేయాలి. మీకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటాయో మన దేశంలోనే అత్యుత్తమైన చదువు కలెక్టర్, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళని కూర్చుండబెట్టండి, వాళ్ళతోటి సజెషన్లు తీసుకోండి. మీకు నామూషాన్ని ఎప్పుడు అనుకోకండి, వాళ్ళు మీకు సరి అయిన సలహాలు సూచనలు ఇస్తారు. రాష్ట్రాన్ని ఆ విధంగా అభివృద్ధి పరచండి మీరు. ఖచ్చితంగా మీరు ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం మిమ్మల్ని రాహుల్ గాంధీ గారు ఎప్పుడో తీసి బయట పడేశారు. అప్పుడు వేరే సీఎం వస్తాడని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా అక్టోబర్లో కొత్త సీఎం వస్తాడా, అక్టోబర్ కాదు నవంబర్లో కొత్త సీఎం వస్తాడని మాత్రం మాకు ఇంటెలిజెంట్ రిపోర్ట్ వచ్చింది. అది మీరు దాన్ని మీ చేతులతోటే మీరే ఖరాబ్ చేసుకుంటారు రేవంత్ రెడ్డి గారు. ఇకనైనా మారండి, తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించండి.